Hi friends, welcome back to my channel. ముందుగా మీ అందరికీ గురు పౌర్ణమి అండ్ దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మీకు నేను దత్తాత్రేయ జన్మ రహస్యం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే గురు పౌర్ణమి గురించి అయితే తెలుసుకుందాము. గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు. అలాగే ఈరోజు గురువుల వద్దకు వెళ్ళి వారికి పూజించి కానుకలు సమర్పించిన వారికి దీవెనలు కూడా పొందుతుంటారు. అలా గురు పౌర్ణమిని అయితే జరుపుకుంటాము. ఇంకా సెకండ్ వచ్చేసి దత్తాత్రేయ జననం గురించి అయితే తెలుసుకుందాము. దేవహూతి మరియు కట్టముని కుమార్తె అనసూయ. అనసూయాదేవి అత్రి మహాముని భార్య, మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళ్ళి అనసూయాదేవి గురించి చాలా గొప్పగా చెప్పారంట. అప్పుడు త్రిమూర్తులు భార్యలు అసూయ చెంది అనసూయ మాకంటే గొప్ప పతివ్రతన అని తమ భర్తలని అనసూయాదేవి వద్దకు పంపించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషంలో అత్రియ మహాముని ఆశ్రమానికి వెళ్ళారు. అనసూయాదేవి వారిని స్వాగతం చెప్పి మీకు నేను ఏమి చేయాలి చెప్పండి అని అడిగింది. అప్పుడే అత్రియ మహర్షి తపస్సు కోసము అరణ్యంలోకి వెళ్ళారు. అప్పుడు అతిథులుగా వచ్చిన త్రిమూర్తులు, అమ్మ మాకెంతో ఆకలిగా ఉంది, మీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అని అడిగారు. అప్పుడు ఆమె లోపలికి వెళ్ళి విస్తర్లు వేసి భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అతిథి వేషంలో వచ్చిన త్రిమూర్తులు అనసూయాదేవికి ఒక షరతు పెట్టారు. నగ్నంగా వడ్డిస్తేనే తింటామని, లేకుంటే వెళ్ళిపోతామని అడిగారు. అడిగిన కోరికను అనసూయాదేవి సామాన్యులు కారని వెంటనే గ్రహించి వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో నవ్వుకుంది. సరే అని చెప్పింది. భోజనానికి రండని చెప్పింది. అత్రియ మహర్షి ఇచ్చిన వరము వల్ల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని పసిపిల్లలుగా చేసి ఆ బిడ్డలకు పాలిచ్చి ఊయల్లో పెట్టి ఆ జరిగిన కథంతా జోలపాటగా పాడిందంట. ఇంతలో తపస్సు పూర్తి చేసుకొని అత్రియ మహర్షి ఇంటికి వచ్చి ఊయల్లో ఉన్న పిల్లల్ని చూసి జరిగినదంతా అనసూయను అడిగి తెలుసుకొని ఊయల్లో ఉన్న త్రిమూర్తులను చూసి స్తోత్రము చెప్పాడు. అప్పుడు త్రిమూర్తులు తమ నిజస్వరూపంలోకి వచ్చి నీ భక్తికి మెచ్చాము, నీకు ఏం కోరిక కావాలో అడుగు అని అడిగారంట. అత్రియ మహాముని మీరు మాకు పుత్రులుగా పుట్టాలి అని కోరారంట. సరే అని వరమిచ్చి త్రిమూర్తులు వెళ్ళిపోయారు. ఆ తర్వాత అనసూయాదేవికి దత్తాత్రేయుడు జన్మించాడు. దత్తాత్రేయుడు ప్రకృతిలోని వివిధ జీవుల నుండి జ్ఞానాన్ని పొందాడు. వాటిలో 24 మందిని తన గురువులుగా భావించి వారి నుండి జీవిత పాఠాలు నేర్చుకున్నాడు. దత్తాత్రేయుడు త్రిమూర్తులకు ఏకైక అవతారంగా ఉద్భవించాడు. ఆయన తన భక్తులకు ముఖ్యంగా గురుభక్తి, తాత్విక జ్ఞానం మరియు యోగ మార్గాల గురించి బోధించాడు.
దత్తాత్రేయుని జీవితానికి సంబంధించిన కథలు అనేక పురాణాల్లో ఉన్నాయి. వాటిలో కొన్ని దత్త చరిత్ర పురాణము వంటివి. సో ఇది ఫ్రెండ్స్ దత్తాత్రేయుని జన్మ రహస్యము. అలాగే దత్తాత్రేయ జయంతి రోజు దత్తాత్రేయుని పూజించి అడిగిన వరములు కాదనకుండా ఇచ్చే ఈ దత్తాత్రేయును సాక్షాత్తు త్రిమూర్తులుగా భావించి మనస్ఫూర్తిగా ధ్యానిస్తే ఏదైనా కాదనకుండా ఇస్తాడంట. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మోర్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you.